ఒకటి మరి పవన్ కళ్యాణ్ గారు మరి గతంలో ఒకసారి రాజమండ్రి వచ్చారు. వచ్చిన తర్వాత ఏదో ఒక ఆఫీస్ ఓపెన్ చేశారు. మళ్ళీ ఇవాళ వచ్చి దానికి బూజులు దులిపి మళ్ళీ ఇవాళ అక్కడ మీటింగ్ జరుగుతుందేమో. అక్కడ తర్వాత మళ్ళీ ఎప్పుడు చేసింది నాకు సందర్భాలు తెలీదు. కాకపోతే నేను ఒకటే నా సైడ్ నుంచి, అంటే నేను ఆయన గురించి అంత మాట్లాడే అంత వ్యక్తిని కాకపోయినప్పటికీ కూడా నేనైతే ఒకటైతే నేను చెప్తాను. ఇప్పుడు ఇవాళ బీజేపీ అనే పార్టీ ఆంధ్రప్రదేశ్లో 1% ఓట్ షేర్ కూడా లేదు. వాళ్ళు అధికార ప్రతినిధులు కానీ వారు కానీ మాట్లాడేది ఏంటంటే, మేము ముఖ్యమంత్రి రేస్లో మేము ఉన్నాము, మేము ఆ స్థాయికి మేము ఆస్పైర్ చేస్తున్నామని చెప్తా ఉన్నారు. మరి గతంలో జనసేన పార్టీకి 6-7% ఓట్ షేర్ వచ్చింది. మరి వాళ్ళు చెప్తా ఉన్నారు మా ఓట్ షేర్ ఇంకా పెరిగిందని. మరి ఒకటే పవన్ కళ్యాణ్ గారు, మిమ్మల్ని నమ్ముకున్న జనసేన కార్యకర్తలు కానీ, లేకపోతే మీ ఫ్యాన్ బేస్ కానీ, లేకపోతే మీకున్న అభిమానులు కానీ మిమ్మల్ని ముఖ్యమంత్రి స్థాయికి వెళ్ళాలని కోరుకుంటా ఉన్నారు. మీరేమో నేను ముఖ్యమంత్రి అభ్యర్థిని నేను కాదు, నేను చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి అభ్యర్థి కింద పెడతా ఉన్నాను, లేకపోతే వాళ్ళ అబ్బాయిని ఇంకా ఎక్కువ మాట్లాడితే వాళ్ళ అబ్బాయిని పెడతాము అని చెప్తా ఉన్నారు. ఎప్పుడైనా పొలిటికల్ దాంట్లో ఒక ఫైర్ ఉండాలి. ఎవరికైనా ప్రజలకు సేవ చేయాలని అంటే మనం అత్యున్నతమైన స్థానంలో ఉంటే మనం మ్యాక్సిమం చేయడానికి అవకాశం ఉంటుంది. అంతేగాని పక్కన వాళ్ళకి మనం పల్లకీలు మోయడానికి మన కార్యకర్తలు, మన జనసేన నాయకులు, మీ నాయకుల్ని మీరు ఉపయోగించుకోవడం అనేది అది ఎంతవరకు అనేది మీరే ఆలోచించుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను.
అలాగే కొత్త విజయరాజ్యలక్ష్మి బాలమురళి గారిని కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నామండి.
అలీ గారికి ఏదో ఆర్డర్ వచ్చింది నా
బర్ల విజయ్ గారిని, మన మధ్య అప్పారావు గారిని, వాసు గారు, సెక్రటరీ కుంచె శేఖర్ బాబు గారి ఆధ్వర్యంలో మార్గాని భరతరామ్ గారు స్వీయ పర్యవేక్షణలో ఈ రోజు ఈ RPL cricket tournament.
RPL Rajahmundry Premier League season 6కి మరి ఇవాళ సినీ యాక్టర్ మా అన్న, ఎవరికి కూడా పరిచయం చేయలేనక్కర్లేని వ్యక్తి మరి అన్న ఆలీ గారు మన రాజమండ్రి వాస్తవ్యులు ఇవాళ ఇక్కడికి రావడము వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నా. అదే రకంగా ఆర్పిఎల్ అంటే ఇవాళ మీరేదో సరదాకో లేకపోతే ఏదో మనం గేమ్స్ ఆడినట్టు కాకుండా మనం అందరం కూడా రేపు ఎవరైతే ఇక్కడ ప్లేయర్స్, యూత్ ఎవరైతే ఉన్నారో మీరందరూ కూడా నెక్స్ట్ లెవెల్ గేమ్కి వెళ్ళాలి. స్టేట్ లెవెల్కి, నేషనల్ లెవెల్కి మన ఇండియన్ క్రికెట్ టీంలో ఆడే విధంగా మన ప్రయత్నం ఉండాలి. సో డెఫినెట్గా నేను కూడా స్పోర్ట్స్ లవర్నే. నేను ఇవాళ మీ అందరికీ వేదిక నుంచి ఏదో మాటలు చెప్పట్లా. నేను చెప్పాలనుకున్నది రాబోయే 5 సంవత్సరాల్లో రేపు ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో మంచి కార్యక్రమాలు పేదల గురించి చేశారు. ఆ మంచి కార్యక్రమాలకి రేపు డెఫినెట్గా జగనన్న ముఖ్యమంత్రి అవుతారు. మీ అందరి ఆశీర్వాదం ఉంటే రేపు ఖచ్చితంగా ఎమ్మెల్యే అవుతాం. అయిన తర్వాత నన్నయ్య యూనివర్సిటీలో మీకు చాలా మందికి తెలిసి ఉండకపోవచ్చు, ఇండోర్ స్టేడియం జరుగుతూ ఉంది. సుమారుగా 20 కోట్ల రూపాయలతో ఖేలో ఇండియా నుంచి ఫండ్స్ తీసుకొచ్చాం. ఆ వర్క్ జరుగుతూ ఉంది. రేపు రాజమండ్రిలో కూడా ఒక అద్భుతమైన నేషనల్ లెవెల్ స్టాండర్డ్స్ తో ఒక ఇండోర్ స్టేడియం తీసుకొస్తాము. అదే తరహాలో రేపు ఒక అద్భుతమైన క్రికెట్ స్టేడియం కూడా రాజమండ్రికి తీసుకొస్తాము. తీసుకురావడమే కాకుండా ఇవందరినీ కూడా మిమ్మల్ని అందరినీ కూడా ప్రయోజకులు చేస్తాం. నా సైడ్ నుంచి నేను ఇవాళ మీ అందరికీ కూడా మాట ఇస్తా ఉన్నా, ఏ పొలిటీషియన్ కూడా చేయలేని విధంగా నా రాజమండ్రి యూత్ గురించి ఒక అద్భుతమైన ఇండోర్ స్టేడియం కట్టి అథ్లెటిక్ గ్రౌండ్స్ నిర్మాణం చేసి నేను ఫౌండేషన్ వేసేది నెక్స్ట్ 2031 ఆ టైంకి ఒలింపిక్స్ కూడా మన టాలెంట్ ఎవరైతే ఉందో పిల్లల్ని వాళ్ళని బయటికి తీసి నెక్స్ట్ లెవెల్కి తీసుకుని వెళ్ళి ఆ రేంజ్కి తీసుకెళ్లే కార్యక్రమం చేపడతాను. మీ అందరికీ కూడా ఈ యొక్క సందర్భంగా మాట ఇస్తూ, మరి ఇంకా రాబోయే రోజుల్లో రాజమండ్రి నగరం మారిందా? షేప్ మారిందా రాజమండ్రి? సో రాజమండ్రి యొక్క ముఖ చిత్రం మార్చాం. సో రాబోయే రోజులు ఇవన్నీ కూడా దగ్గరుండి చూసుకుంటానని మీ అందరికీ మాట ఇస్తూ, మరి కార్యక్రమానికి మరి అతిథులుగా విచ్చేసిన రుడా చైర్మన్, 2 సార్లు శాసనసభ్యులు చేసిన రౌతు సూర్యప్రకాశ్రావు గారిని కోరుతాను.